Friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ చాలా బాగుండాలని ఆ దేవుణ్ణి అనుకుంటున్నానండి. ఏ ఏంటి పొద్దున్నే వెహికల్ చూపిస్తుంది అనుకుంటున్నారా? నేను ఈరోజు మీకు చాలా ముఖ్యమైన టెంపుల్ గురించి చెప్తున్నాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. దయచేసి ఎవరికైనా ఇంట్రెస్ట్ అనిపించినా ఈ టెంపుల్ విజిట్ చేయాలన్నా కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను చూడండి. ఇదైతే మదనపల్లి నుండి boyakonda gangamma thalli. మీరు ఎవరైనా గూగుల్లో అయినా సెర్చ్ చేయండి, ఆ మహత్యం గురించి మీకు చాలా విషయాలు అయితే తెలుస్తాయి. ఇది మా మదనపల్లి నుండి ten kilometres fifteen kilometres అవే ఉంటుందండి. ఇది చౌడేశ్వరి అనే ఒక విలేజ్లో ఉంటుంది. అందుకని ఆమెని చౌడేశ్వరి దేవి కూడా అంటారు, లేదా boyakonda gangamma thalli అంటారండి. ఈమె ప్రత్యేకత చాలా ఎక్కువ ఉందండి. మనకి ఏదన్నా కోరిక ఉంది, ఆ కోరిక నెరవేరాలంటే ఈమె దగ్గర ఖచ్చితంగా వస్తారండి జనాలు. కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ నుండి చాలామంది వస్తారు. గ్రామదేవత అయినప్పటికీ ఈమెకి చాలా విశిష్టత ఉందండి. కావాలంటే ఒకసారి మీరు చెక్ చేయండి. ఈమె మెయిన్ ఏంటంటే అండి, ప్రీవియస్లో వీళ్ళు ఉంటారు కదండి, గోల్కొండ నుండి కొంతమంది రాజులు వచ్చి ఈ పుంగునూరులో సంపద ఎక్కువ ఉన్నప్పుడు ఆ సంపద దోచుకోవాలని వచ్చినప్పుడు అక్కడున్న ప్రజలకి ఒక అవ్వ రూపంలో వచ్చి ఆమె ఇక్కడ వాళ్ళందరినీ ప్రొటెక్ట్ చేస్తా అలాగే అవ్వ రూపంలోనే ఉండిపోయారండి ఆ కొండ మీద. ఇది ఈ టెంపుల్ మొత్తం కొండ మీద ఉంటుందండి. ఆ కొ వెళ్ళేటప్పుడు మార్నింగ్ సిక్స్ థర్టీ సెవెన్ అవుతుంది, కానీ ఫాగ్ చూడండి, ఎందుకంటే మొత్తం కొండలు ఉండబట్టి అలా ఉందండి. ఇక్కడ అమ్మవారికి పిల్లలు పుట్టని వాళ్ళు లేదా కోరికలు నెరవేరి బిజినెస్ పరంగా ఏ ఎలాంటి కష్టాల మీదైనా వచ్చి అక్కడ ఒక పువ్వు మహత్యం ఉందండి. ఒక త్రీ ఫ్లవర్స్ ఇస్తారు. ఆ ఫ్లవర్స్ అమ్మవారి శిరస్సు మీద పెడతారు. అది రైట్ సైడ్ పడితే వెంట తక్షణమే ఆ కోరిక నెరవేరుతుందని నమ్ముతారు. లెఫ్ట్ సైడ్ పడితే కొద్దిగా ఆలస్యంగా, మధ్యలో పడితే కొద్దిగా ఇంకా లేటుగా జరుగుతుందని అయితే నమ్ముతారండి. నేనైతే ప్రతిసారి వెళ్ళి మదనపల్లికి వెళ్ళినప్పుడు ఎక్కడైతే విజిట్ చేస్తాం. మా సిస్టర్కి, మా లాస్ట్ సిస్టర్కి చాలా ప్రాక్టికల్గా జాబ్ విషయంలో చాలా స్ట్రగుల్ అవుతుండింది. అలా ఫ్లవర్ పెట్టి వచ్చిన తర్వాత మంచి కంపెనీలో అమ్మాయి మంచి పొజిషన్లో ఉందండి. అలాగే బిడ్డలు పుట్టని అంటే కొంతమందికి సంతానం లేకుండా బాధపడుతుంటారు కదా, వాళ్ళకైతే రాతి ఉయ్యాలలు కడతారండి. అలా కట్టి నిలి నిలిపినప్పుడు అలా పడకుండా నిలబడితే వాళ్ళకి వెంటనే సంతానం కలుగుతుందని అంత విశిష్టత ఉందండి. కర్ణాటక నుండి అయితే చాలామంది భక్తులు వస్తారండి. కాలినడక నుండి కింద మేమైతే కారులో వెళ్ళాము. కాలినడక నుండి ఆ చలిలో చూడండి ఎంత బాగా నడుస్తున్నారో. ఇది ఇప్పుడైతే రోడ్స్ ఉన్నాయి, మేము చిన్నగా ఉన్నప్పుడైతే స్టెప్స్ లాగా మొత్తం అడవిలాగా ఉండేది. ఇప్పుడైతే బాగా రోడ్స్ వేసేసారు. చాలా విశిష్టత అండి. మీరు ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి, boyakonda gangamma thalli మహత్యం అంటే మీకే తెలుస్తుంది. మీలో కూడా ఎవరైనా కోరికలు చాలా దీర్ఘకాల కోరికలు ఉండి నెరవేరకుండా ఉన్నాయే ఖచ్చితంగా ఒకసారి మీరు విజిట్ చేయాల్సిన టెంపుల్ అండి. ఎందుకంటే ఆ టెంపుల్కి వెళ్ళొస్తే అంత మనకి ఎప్పటి నుండో జరగని కోరికలు. మా ఫ్యామిలీలోనే ఇంకో అన్న కూడా ఉన్నారు, ఆయనకు కూడా చిన్న ఫైనాన్షియల్ గురించి స్ట్రగుల్ అవుతుంటే ఆ టెంపుల్ ఫస్ట్ టైం విజిట్ చేసి వచ్చిన వితిన్ వన్ వీకే ఆయనకు అది బా బాగా జరిగిపోయిందండి. ఇక్కడైతే కార్ పార్కింగ్ అవంతా ఉంటుంది. ఇక్కడ మనం కార్ పార్క్ చేసేసి ఇంకా లోపలికి వెళ్ళాలండి. లోపల కొద్దిగా అయితే షూట్ చేశాను, మనకి లోపల వీడియో ఏది అలో చేయరండి. కొద్ది దూరం అయితే మీకోసం అయితే చూపించాను. మీలో కూడా ఎవరికైనా ఖచ్చితంగా మంచి మంచి విషెస్ ఉంటే ఖచ్చితంగా వెళ్ళండి. ఆ బంతి పువ్వు మహత్యం అంత మహత్యం అండి బోయకొండ గంగమ్మది. మీరు కావాలంటే ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి, ఖచ్చితంగా మీకు ఆ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఇక్కడ boyakonda gangamma thalli దేవస్థాన కార్య కార్యాలయం అని ఉందండి. ఇక్కడే మనకి చాలామంది బెంగళూరు నుండి వాళ్ళు వస్తారు కదా, వాళ్ళ కోసం కాటేజెస్ అవి కూడా మనకి అవైలబిలిటీ ఉన్నాయండి. మనకి మొత్తం ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ మొత్తము కొబ్బరికాయలు, ఫ్లవర్స్ అన్నీ దొరుకుతాయి. మనం అక్కడ నుండైనా వెళ్ళొచ్చు. ఇంకో రూట్ కూడా ఉందండి, ఎంట్రన్స్ రూటు. ఇక్కడైతే మనకి అమ్మవారికి నిమ్మకాయ మాల, బంతిపూల మాల, టెంకాయలు, తులసాకు అన్నీ దొరుకుతాయండి. తీర్థప్రసాద అమ్మ అమ్మవారికి గాజులు అన్నీ మనం సమర్పించుకోవచ్చు. చాలా విశిష్టత ఉన్న, ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే చాలామందికి చాలా కోరికలు ఉంటాయి, కానీ పాపం ఎలా తీరాలి ఏమని. కానీ ఈ boyakonda gangamma thalli అంత మహత్యం అండి. ఇక్కడ మొత్తం అది చూడండి, అవి ఛార్జెస్ అన్నీ వేశారు. ఇక్కడ మనం ఎంట్రన్స్ అండి. ఇక్కడ క్లాక్ రూమ్లో మనం మొబైల్స్ అన్నీ హ్యాండ్ ఓవర్ చేసేసి మనం ఇచ్చేయాలి. నేనైతే ఆ రోజు కారులోనే పెట్టేశాను, మా హస్బెండ్ అయితే షూట్ చేస్తున్నారు. ఇక్కడ ఎక్కువ కర్ణాటక నుండి అయితే చాలామంది వస్తారండి. కర్ణాటక నుండి, ఆంధ్ర నుండి, తమిళనాడు నుండి ఎక్కువ మంది చాలా వస్తారండి. ఇక్కడ మెయిన్ ఏంటంటే అమ్మవారికి మనం పొంగళ్ళు పెట్టుకోవచ్చు. అలాగే జంతు బలి ఇక్కడ ప్రత్యేకత అండి. కోడి అంటే మన కోరిక నెరవేరిన తర్వాత చాలామంది ఇక్కడ కోడి అలా కోస్తుంటారు, మేకలు అలా. ఇక్కడ చూడండి టెంకాయలు మొత్తం కొట్టినవన్నీ ఇక్కడ ఇలా వేసేస్తున్నారు. ఇలా ఎంట్రన్స్ ఉంటుందండి మనకి, మెయిన్ మెయిన్ ఎంట్రన్స్ ఇది. ఇందాక మనం ఎంటర్ అయ్యాం కదా, అలా ఎంటర్ అయ్యి వస్తే ఇది మెయిన్ ఎంట్రన్స్ వస్తుంది మనకి. ఇక్కడ చాలా అంటే మంగళవారము, ఆదివారం, గురువారం ఆ మూడు రోజుల్లో చాలా క్రౌడ్ ఉంటుందండి. నిత్య పూజలు అయితే జరుగుతాయి. ఈ త్రీ డేస్లో ఎక్కువ విశిష్టంగా భక్తులు వస్తుంటారు అమ్మవారి గుడికి. మనకి boyakonda gangamma thalli దేవస్థానం అండి. ఇక్కడ మెయిన్ అమ్మవారు తిరిగి తిరిగి ఉయ్యాల లూగిన ఉయ్యాల గుర్తులు, తర్వాత ఆ బోయులని ప్రొటెక్ట్ చేయడానికి, కొండల్లో ఉండే బోయుల్ని ప్రొటెక్ట్ చేయడానికి ఆమె యూజ్ చేసిన వెపన్స్ అన్నీ ఇక్కడ మనకు ఉంటాయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎంత బాగున్నారు అమ్మవారు. ఇప్పుడు కూడా ఆ బోయలు ఆ రాజుల్ని వాళ్ళని హరించడానికి వాడిన మందులు గుర్తులు కానీ, అమ్మవారు ఊగిన ఉయ్యాల గుర్తులు, తాగిన నీళ్లు ఉంటాయి కదండి, ఆ గుర్తులన్నీ మనకి ఇక్కడ అవైలబిలిటీ అంటే చూడడానికి మనకు ఉంటాయండి. ఫ్యామిలీ మొత్తం వచ్చాము. నాకైతే పూజ చేసిన వెంటనే ఆ నిమ్మకాయ మాల అయితే ఇచ్చేసారండి. మా హస్బెండ్కి కూడా ఆ పూల మాల ఇచ్చారు, నాకు మా సిస్టర్కి గాను నిమ్మకాయ మాలలు ఇచ్చారండి. ఇక్కడ మెయిన్ ఏంటంటే అండి, ఇక్కడ నుండి మనం రైట్ సైడ్కి వచ్చామంటే మనకి ప్రసాదం కౌంటర్ ఉంటాయండి. తీర్థ ప్రసాదాలు ఇక్కడ ఒక తీర్థం బాటిల్స్ ఇస్తారండి, పెద్ద బాటిల్స్. ఆ తీర్థం మనం ఏంటంటే మన చేలల్లో అంటే పంటలు వేసుకుంటారు కదండి, ఆ పంటలు వేసుకున్నప్పుడు చీడపీడలు రాకుండా పంటలో ఆ తీర్థం చల్లితే చీడపీడ నివారణ కూడా జరుగుతుందండి. ఇక్కడ మే ఇక్కడ నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా ప్రసాదం కౌంటర్. ఇటువైపు ఏంటంటే అండి టెంపుల్ శారీస్ ఫర్ సేల్ అని ఉంది కదండి. గర్భగుడిలో అమ్మవారికి కట్టిన చీరలు అండి ఇవన్నీ. ఇక్కడైతే ఇది సేల్కి పెడతారు. నేను కూడా ఒకసారి అయితే కను కొనుక్కున్నానండి. ఇది వాళ్ళు మనకి బాగా బ్లెస్ చేసి ఇస్తారు. ఇది మెయిన్ ఏంటంటే అమ్మవారికి కట్టిన చీరలు అండి. ఇది hundred rupees two hundred rupees నుండి స్టార్ట్ అవుతుంది. ఇది కావాలంటే మనం కొనుక్కొని మనం మనం బీరువాలో అలా పెట్టుకోవచ్చండి. చాలామంది చాలా బిలీఫ్స్ ఉంటాయి. అమ్మవారికి వేసిన గాజులు అన్ని గాజుమాలలు అన్నీ కూడా మనకి ఇస్తారండి. ఇక్కడైతే చూడండి పొంగళ్ళు పెట్టుకొని వస్తున్నారు అందరూ. మేమైతే ఆ రోజు సండే వెళ్ళాము. Sunday Monday Sunday Tuesday Thursday పొంగళ్ళు పెట్టుకుంటారు. జంతు బలులు కూడా చాలా ప్రత్యేకంగా జరుగుతుంటాయండి ఇక్కడైతే. మీకు కూడా ఎవరికైనా శారీస్ కావాలన్నా మనకు అమ్మవారు కట్టుకునే ఏ ఏ శారీ మనం ఎంతలో ఆఫర్ చేయగలిగితే అంతలో ఉంటుంది. ఇక్కడ ఫ్యామిలీ మొత్తం దర్శనం అయిన తర్వాత అయితే ఇక్కడ కూర్చొని మా డాడీ అక్కడ పొంగల్ తింటున్నారు బ్యాక్ సైడ్. మేము అందరం తినేసాము. పాపం మా డాడీ, మేము ఆ రోజు కోడి ఇచ్చాం కాబట్టి డాడీ అవన్నీ చూసుకుంటున్నారు. ఇక్కడైతే గ్రూప్ పిక్చర్ అయితే తీసేసాం. పిల్లలు అయితే రావటం లేదు. మీలో కూడా నేను ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే ఇంత విశిష్టత ఉన్న టెంపుల్ మన ఏపీలోనే ఉందండి. మీరు ఖచ్చితంగా మీకు మీరు చూసి విజిట్ చేయండి. మీ కోరికలు ముక్కోండి, ఖచ్చితంగా జరుగుతాయి. మేమైతే చాలా ప్రతి బాగా నమ్ముతాం. ప్రతి అంటే మదనపల్లికి వెళ్ళినప్పుడు ప్రతిసారి మేము దర్శనం అయితే చేసుకుంటాము. నాకంటే ఎక్కువ మా సిస్టర్ అండి. ఆ అమ్మాయి లాస్ట్ అమ్మాయి అక్కడ ఆరెంజ్ కలర్ వేసుకొని ఉంది కదా, ఆ అమ్మాయి చాలా నమ్ముతుందండి. లాస్ట్ టైం ఆ అమ్మాయి గోల్డ్ ముక్కెర కూడా ఇచ్చింది. అంటే ఆ అమ్మాయికి జాబ్ అనుకున్న డ్రీమ్ జాబ్ వచ్చేసింది కాబట్టి అమ్మవారికి గోల్డ్ ముక్కెర కూడా ఇచ్చిందండి. మనకి మన మనం ఎంత వరకైతే ఇవ్వగలుగుతాం, ఎంతవరకైతే అమ్మవారికి సమర్పించుకోగలుగుతాం, మన స్థాయి బట్టి మన స్తోమత బట్టి కూడా మనం అమ్మవారికి ఇచ్చుకోవచ్చండి. చాలా బాగుంటుంది. దర్శనం అయితే చేసేసుకొని ఇంకా రిటర్న్ అయిపోతున్నాము. ఈ వీడియోలో అయితే ఇంకా నేను ప్రొలాంగా ఇంకేం చూపించలేకపోయానండి. లోపలైతే కెమెరా మనకి ఎక్కడ అలో చేయరు. ఇక్కడ ఇలా కూడా ఇక్కడ కంకులు ఉంటాయి కదా, ఆ కంకులు కూడా పెడతారండి అమ్మవారికి. మనము ఏదైనా శారీ ఇచ్చినా, గోల్డ్ ఇచ్చినా, సిల్వర్ ఐటమ్ ఏది ఇచ్చినా కూడా అమ్మవారికి పెడతారు. ఇక్కడ మే అమ్మవారి ఫొటోస్ అన్నీ ఉంటాయి. ఇక్కడ తీర్థ ప్రసాదాలు అవి ఎంత అని చెప్పాను కదండి. ఆ తీర్థం మనం ఇంట్లో కూడా చ చల్లుకుంటే ఈవిల్ ఎఫెక్ట్ నుండి మనకి కాపాడుతుంది. అది ఆ బాటిల్స్ అండి, అవి తీ మనకి ఈవిల్ ఎఫెక్ట్ నుండి కాపాడుతుంది. అలాగే పంటలలో వేసుకుంటే చీడపీడ నివారణ ఆగిపోయి పంట చేతికి బాగా దిగుబడి బాగా వస్తుందని నమ్ముతారండి. అంత విశిష్టత ఉంది. ఇక్కడ మనకి మనం జంతు బలి ఇచ్చిన తర్వాత అక్కడే వండుకొని తినేది ప్రత్యేకత అండి. ఎంత వండి ఎంత తిన్నా మిగిలినవన్నీ వెనక్కి తీసుకురాకూడదండి. అది చాలా ముఖ్యంగా పాటించాల్సిన విషయం. ఐదు ఆరు తర్వాత అక్కడ కొండ మీద ఒక్కరు కూడా ఉండకూడదండి. ఎందుకంటే ఐదు ఆరు తర్వాత ఆ boyakonda gangamma తల్లి అవ్వ రూపంలో ఆ కొండ మొత్తం తిరుగుతుందంటండి. అది అది కూడా చాలా ముఖ్యంగా మనము ఈ అమ్మవారి గురించి తెలుసుకోవాలి. ఫైవ్ తర్వాత ఎవరిని ఆ కొండ మీద కలువ చేయరండి. ఎందుకంటే ఆమె మళ్ళీ మొత్తం తిరుగుతుందంట. ఐదు తర్వాత పసిపాప రూపంలో కానీ అవ్వ రూపంలో కానీ తిరుగుతుందని చాలామంది నమ్ముతారండి.
కోరికలు నెరవేరకుండా బాధపడుతున్నా ఒక్కసారి బోయకొండ గంగమ్మకి విజిట్ చేయండి, ఖచ్చితంగా మీ కోరికలన్నీ తీరిపోతాయి. మేమైతే అరౌండ్ నైన్ అలా దర్శనం చేసేసుకొని రిటర్న్ అయిపోతున్నాం. సెవెన్కి అలా వచ్చాము, నైన్కి అంతా దర్శనం అయిపోయిందండి. సండే వస్తే కొద్దిగా క్రౌడ్ ఉంటుంది, మనం కొద్దిగా ఎర్లీగా వచ్చేసామంటే తొందరగా దర్శనం చేసుకోవచ్చు. ఈ వీడియోకైతే ఇంతనండి. మళ్ళీ మంచి వీడియోతో నేను మీ ముందు ఉంటాను. అప్పటిదాకా బాయ్. మరి నచ్చితే ఒకసారి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.